కొన్నిసార్లు మన జీవితాల్లో మనకు అర్థం కాని పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంటాము. అటువంటి పరిస్థితులు మన నియంత్రణలో ఉండవు. అప్పుడు మనమందరం ఏం చేస్తాము? దేవుని వైపు పరిగెత్తాల్సిన మనము దేవుని నుండి దూరముగా పరిగెడతాం. మనమే దేవునిలా వ్యవహరించేందుకు ప్రయత్నించి ఆ సమస్యలను మన స్వబుద్ధితో మనంతట మనమే పరిష్కరించాలనుకుంటాం, కానీ విఫలమవుతాం. అర్థం కాని ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు అవగాహన గురించి బైబిల్ మనకి ఏం నేర్పిస్తుంది? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని గనక మనము పరిశీలిస్తే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకముంచుము అని. దేవుని వాక్యము మనకు బోధిస్తున్నది ఏమిటి అంటే, నియంత్రణలో లేని పరిస్థితుల సమయంలో మనము దేవునిపై ఆధారపడాలి అని. ఆరో వచనంలో ఏమని చెప్తుంది అంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును అని. నియంత్రణలో లేని పరిస్థితిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించడం అంటే దేవుని ఉద్దేశాన్ని ప్రశ్నించడం అన్నమాట. మనకు ఎందుకు అని అర్థం కానప్పుడు మనలను బాగుగా అర్థం చేసుకునే మన దేవుని యొద్దకు వెళ్ళాలి. ఈ ఉదయ సమయాన, ఈ సాయంకాలపు సమయాన దేవుడు మనతో స్పష్టంగా చెబుతున్న విషయం ఏంటంటే, ఆయన మనలను అర్థం చేసుకుంటాడు. మన పరిస్థితులను మరింత బాగా అర్థం చేసుకుంటాడు. ఆయన ఆరంభం నుండి అంతం వరకు తెలిసిన ఆయన. ఈ యుద్ధము మీది కాదు, నాది కాదు, ఈ యుద్ధము యేసయ్యది. మన జీవితాలలో ప్రతి విషయాన్ని యేసయ్య పాదాల చెంత అర్పించడం మొదలు పెడితే ఆయన మన మార్గాలను సరాలము చేసి నడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు మన కొరకు నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క విషయము నియంత్రణలో ఉంటుంది. మనము మన స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నేటి నుండి దేవునిపై ఆధారపడదాము. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.